Hello friends, welcome to my channel. Today మనం కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని చూద్దాము. అలాగే మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే కనుక మన ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో మీకు ప్రతి మంత్కి సంబంధించిన డైలీ కరెంట్ అఫైర్స్ వీడియోస్ ఉన్నాయి, చూడండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. అందులో మీకు ఇంపార్టెంట్ కంటెంట్ అందించడం జరుగుతుంది. టుడే ఫస్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే, పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలలో ఇండియా నుంచి అధికారికంగా ఎవరు పాల్గొన్నారు? ఆప్షన్ 1 నరేంద్ర మోదీ, 2 ద్రౌపది ముర్ము, 3 జయశంకర్, 4 Amit Shah. Answer option 2 Draupadi Murmu. Draupadi Murmu Pope Francis అంత్యక్రియల్లో ఇండియా నుంచి అధికారికంగా పాల్గొనడం జరిగింది మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. అలాగే సెకండ్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే, భూమిపై విస్తరించిన వృక్ష సంపదను లెక్కగట్టడానికి ఏ అంతరిక్ష పరిశోధన సంస్థ బయోమాస్ అనే ఉపగ్రహాన్ని ప్రయోగించింది? Option 1 USA, European Space Agency, 2 ISRO, ISRO అనేది మన ఇండియాకు సంబంధించింది, నాసా అమెరికాకు చెందింది, జేక్సా జపాన్కు సంబంధించిన అంతరిక్ష సంస్థలు. సో వీటిలో మొక్కలను, వృక్ష సంపదను లెక్కగట్టడానికి ఏ అంతరిక్ష పరిశోధన సంస్థ బయోమాస్ అనే ఉపగ్రహాన్ని ప్రయోగించింది? Answer ESA, European Space Agency అనే సంస్థ బయోమాస్ అనే ఉపగ్రహాన్ని ప్రయోగించింది. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూద్దాం. బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్ BWF 20వ అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? ఆప్షన్ 1 కరీంనాగ్, 2 హరినాథ్ సింగ్, 3 కున్యింగ్ పటామా లిస్వాడ్రాకుల్, 4 కమల్ సింగ్. ఆన్సర్ ఆప్షన్ 3 కున్యింగ్ పటామా లిస్వాడ్రాక్టుల్. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, అటవీ నిర్వహణ కోసం AI ఆధారిత రియల్ టైమ్ అలర్ట్ సిస్టమ్ను అమలు చేసిన మొదటి రాష్ట్రం ఏది? ఆప్షన్ 1 ఆంధ్రప్రదేశ్, 2 మధ్యప్రదేశ్, 3 తెలంగాణ, 4 అస్సాం. Answer option 2 Madhya Pradesh. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మధుబని పెయింటింగ్ బౌద్ధ సన్యాసుల ప్రదర్శనలో ఏ రాష్ట్రం 2 గిన్నిస్ ప్రపంచ రికార్డులను నెలకొల్పింది? ఆప్షన్ 1 ఉత్తరప్రదేశ్, 2 మధ్యప్రదేశ్, 3 బీహార్, 4 కేరళ. ఆన్సర్ ఆప్షన్ 3 Bihar. Next sixth question, doctor Lakshminarayana Subrahmanyam ఏ సంగీత వాయిద్యంలో నిపుణులు? 1 ఫ్లూట్, 2 తబలా, 3 వయోలిన్, 4 వీణ. ఆన్సర్ ఆప్షన్ 3 వయోలిన్. డాక్టర్ లక్ష్మీనారాయణకు 2025కి గాను పద్మవిభూషణ్ అవార్డు రావడం జరిగింది. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ చూద్దాం. లతా దీనానాథ్ మంగేష్కర్ అవార్డు 2025 విజేత? 1 నరేంద్ర మోదీ, 2 అమిత్ షా, 3 కుమార్ మంగళం బిర్లా, 4 అనిల్ అంబానీ. ఆన్సర్ ఆప్షన్ 3 కుమార్ మంగళం బిర్లా. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, అంతర్జాతీయ నృత్య దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? 1 April 30, 2 April 22, 3 April 29, 4 April 24. Answer option 3 April 29న. Next ninth question, 2027లో FIFA 10వ మహిళల ప్రపంచ కప్ ఎక్కడ జరగనుంది? 1 ఇండియా, 2 Brazil, 3 America, 4 Canada. Answer Brazil. Next 10th question, Balikatan 2025 అనే సైనిక విన్యాసం ఏ రెండు దేశాల మధ్య జరుగుతుంది? 1 ఇండియా ఫిలిప్పీన్స్, 2 ఫిలిప్పీన్స్ అమెరికా, 3 కెనడా అమెరికా, 4 America Mexico. Answer option 2 Philippines America. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, రెండవ ఆసియా యోగాసన ఛాంపియన్షిప్ ఎక్కడ జరిగింది? 1 ముంబై, 2 చెన్నై, 3 ఢిల్లీ, 4 కోల్కతా. ఆన్సర్ న్యూఢిల్లీ. మొదటిసారి 2022లో థాయిలాండ్లో జరిగింది. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, నావికాదళం కోసం 26 రఫేల్ యుద్ధ విమానాల కొనుగోలుకు ఇండియా ఏ దేశంతో 7.4 బిలియన్ డాలర్ల ఒప్పందంపై సంతకం చేసింది? 1 జర్మనీ, 2 జపాన్, 3 అమెరికా, 4 ఫ్రాన్స్. Answer France. France దేశంలో రఫేల్ యుద్ధ విమానాలను దసో ఏవియేషన్స్ అనే సంస్థ తయారు చేస్తుంది. సో ఆ సంస్థతో మన ఇండియా ఒప్పందం చేసుకుంది. Next question, Agnes Jebet Ngetich అనే మహిళా అథ్లెట్ 10 కిలోమీటర్ల పరుగును 29 నిమిషాలు 27 సెకండ్లలో పూర్తి చేసి రికార్డు నెలకొల్పింది. ఈమె ఏ దేశానికి చెందినవారు? 1 బల్గేరియా, 2 కెన్యా, 3 చైనా, 4 మెక్సికో.
Answer option 2, Kenya. ఇది ఫ్రెండ్స్ టుడే 2025కి సంబంధించి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ నుంచి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.